Friends, good morning to all. First of all white రైస్లో పసుపు, ఉప్పు వేయాలండి. వేసి బాయిల్ చేయాలి. బాయిల్ చేసినాక ఒక ప్లేట్లో వేయాలి. ఈ విధంగా ప్లేట్లో వేసి నిమ్మపండు రసం అన్నమాట. నిమ్మపండు రసం యాడ్ చేసి ఇలా గరిటెతో కలపాలి. ఆ తర్వాత ఇది రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో ఆయిల్ వేయాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, కొంచెం పసుపు, నువ్వుల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి అదంతా వేసి వేగాలన్నమాట. చూడండి, ఈ స్టేజ్లో ఇంకాస్త వేగాలి. ఈ తాలింపు అంతా వేగాలన్నమాట, బాగుంటుంది. ఇది వేగినాక ఇప్పుడు ఈ నిమ్మపండు కలిపిన మిశ్రమంలో ఈ తాలింపు మొత్తం యాడ్ చేస్తే నిమ్మకాయ పులిహోర అవుతుంది. నిమ్మకాయ పులిహోర అండి ఈరోజు నేను చేశాను. మా బాబుకి టిఫిన్ ఏం చేయలేదు, నిమ్మపండు పులిహోర తినిపించి లంచ్ బాక్స్ కూడా నిమ్మపండు పులిహోరనే పెడతాను. ఓకేనా? చూడండి, చాలా హెల్తీకి మంచిదండి నిమ్మపండు జ్యూసు. ఈ విధంగా యాడ్ చేయాలి ఈ స్టేజ్లో. జస్ట్ నేను కొంచెమే చేశానన్నమాట, ఎక్కువ ఏం యాడ్ చేయలేదు. జస్ట్ ఓన్లీ ఇప్పుడు తినబెట్టి లంచ్ బాక్స్ బాబు కోసం అనేసి జస్ట్ ఒక హాఫ్ కేజీ రైస్ అనమాట. ఇది హాఫ్ కేజీకి తక్కువే అవుతుంది, అంటే ఒక 300 గ్రామ్స్ అనమాట. 300 గ్రాముల రైస్ పెట్టాను. తాలింపు వేగుతుంది. హాఫ్ కేజీ రైస్ కూడా కాదు ఇది, ఒక 300 గ్రామ్స్ అనమాట. అంటే 250 గ్రామ్స్కి పావు కేజీ కదా ఇది. 300 గ్రామ్స్ రైస్లో ఉప్పు, పసుపు, నిమ్మపండు రసం వేసి యాడ్ చేశాను, జస్ట్ బాబు కోసం అంతే.